ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం మే నెల 21, 22, 23 ఈ 3 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా అంటే నిజంగా మీరు ఎంతో ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేమైతే ఈ యొక్క వృషభ రాశి వారి గురించి ఎన్నో విషయాలు సేకరించి మేము నిజంగా నిజాలు మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతోందో పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దానికంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది వృషభ రాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృషభ రాశి జాతకుల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క స్వభావం స్వతహాగా వారి మనస్సు కనుక మనం గమనించుకున్నట్లయితే వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారు. మంచితనానికి నిదర్శనం ఎవరన్నా ఉన్నారు అంటే గనక నిజంగా వృషభ రాశి వారే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎదుటి వారి నుంచి ఏమీ ఆశించకుండా, అలాగే ఎటువంటి లాభాన్ని ప్రతిఫలాన్ని చూసుకోకుండా ఎదుటి వాళ్ళు ఎప్పుడైనా కష్టంలో ఉన్నారు అంటే గనక గతంలో వారు ఏ రకమైన మోసాలు చేసినా కూడా అవన్నీ మర్చిపోయి వారి కష్టాలు తీర్చడానికి ఒక అడుగు ముందుంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క వృషభ రాశి వారు. ఇది వారి యొక్క మంచితనం. ఈ మంచితనం వృషభ రాశి వారికి ఉండడం వలనే ఆ దైవానుగ్రహం వీరికి పుష్కలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ప్రస్తుత గ్రహస్థితిలో మార్పుల కారణంగా వృషభ రాశి వారికి వారు చేసేటటువంటి పనులలో కానీ డబ్బు విషయంలో కానీ గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం రోజుల్లో ఈ రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఇప్పటి రోజుల్లో పొందుకుంటారని చెప్పుకోవచ్చు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది లేకుండా అవసరాలకు కావలసినంత ధనం అనేది ఎప్పుడు కూడా మీ వద్ద ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే మీ యొక్క సొంత దగ్గరి వాళ్ళ వల్లనే మీరు కొంచెం మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క బలాన్ని బలగాన్ని అడ్డు పెట్టుకొని మీ యొక్క మంచితనాన్ని అదునుగా తీసుకొని మీకు మాయ మాటలు చెప్పి అలాగే మిమ్మల్ని లొంగ తీసుకోవాలని మీ యొక్క డబ్బు మీద కన్ను వేసి వారి యొక్క అవసరాలు అన్నీ కూడా తీర్చుకొని అలాగే వారి అవసరాలు అన్నీ తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కన పెడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు తెలుస్తూ ఉంటుంది, ఎవరైతే మీతో సన్నిహితంగా ఉంటున్నారో, ఎవరైతే మీతో వారి అవసరాలను తీర్చుకొని మిమ్మల్ని పక్కకు పెట్టేస్తూ ఉన్నారో అటువంటి వారు మీ సన్నిహితుల్లో కానీ, మీ బంధువుల్లో కానీ, మీ స్నేహితుల్లో కానీ, మీ ఇరుగు పొరుగు వారిలో కానీ ఎవరైతే ఉంటారో మీకు తెలుస్తుంది. కాబట్టి మీరైతే మీ మొహమాటాన్ని పక్కన పెట్టేసి సొంత వారైనా సరే వారిని దూరం పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే నా అని అనుకున్న మన సొంత వాళ్ళే అని మీరొక్కరే అనుకుంటే సరిపోదు. వాళ్ళు కూడా మా వాళ్ళు, మాకు వాళ్ళు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు, తను మన మనిషి, మన గురించి ఎంతో కష్టపడ్డారు, ఎన్నో మనకు గతంలో చేసి ఉన్నాడు, వారి మనసుకు కూడా ఈ విధంగా అనిపించాలి. కానీ వాళ్ళు మిమ్మల్ని సొంత వాళ్ళలాగా ఫీల్ అవ్వనప్పుడు ఇక మీరు ఎంత మంచితనం చూపించినా కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది అన్న విషయాన్ని వృషభరాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కొంచెం జనాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే స్నేహితుల రూపంలో కానీ, లేదంటే మీరు ఉద్యోగం చేసే చోట మీ సహోద్యోగుల రూపంలో కానీ, లేదంటే మీరు వ్యాపారాలు చేసే మీ పార్ట్నర్స్ దగ్గర కానివ్వండి, ఎవరినైనా కానీ మీరు బాగా నమ్మేస్తూ ఉంటారు. నా స్నేహితుడే కదా అని వ్యాపారం చేసేవాడు నా తమ్ముడితో సమానం లేదా నా అన్నతో సమానం అని చెప్పి ఆ విధంగా వారిని మీరు పూర్తిగా నమ్మేస్తూ ఉంటారు. మీ నమ్మకాన్ని అవతలి వారు ఆసరాగా తీసుకొని మిమ్మల్ని కొంచెం మోసం చెయ్యాలని చెప్పి కొన్ని మోసాలైతే వ్యాపారంలో జరుగుతూ ఉన్నాయి. అవి మీకు తెలియకుండా ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మీకు తెలియకుండా డబ్బులు తీసుకొని మీ కళ్ళు కప్పి నాటకాలాడే జనాల మధ్య మీరు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు.
డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో డబ్బు దగ్గర మీకు మోసాలు జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు ధనం బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు లాభాల పరంగా డబ్బులు రావడం మీకు ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఎంత అద్భుతంగా ఉందో అంత మోసం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు డబ్బుల దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి డబ్బును వృధాగా ఖర్చు పెట్టొద్దు. ఈ ఒక్క విషయాన్ని గమనించుకోండి. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి ఈ మే నెల 21, 22, 23 ఈ 3 రోజులు మీరు చాలా బిజీగా ఉంటారు. వృత్తులు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, వ్యాపారాలు చేస్తున్నవారు, చిన్న చిన్న పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవారికి, ఎక్కడైనా కానీ ఎలాంటి రంగాలలో ఉన్నవారికైనా కానీ మీరు చేస్తున్న అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే డబ్బుల దగ్గర మీకు మోసాలు జరుగుతాయి. ఇది ఒక్కటి చూసుకోండి. ఇక ఈ 3 రోజుల్లో వృషభరాశి వారు కొత్త విషయాలు తెలుసుకొని స్నేహితులతో ఉత్సాహంగా గడుపుతారు. మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీరు సాధించి తీరుతారు. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా కానీ ఆ పనులన్నీ మీరు సాధించి తీరుతారు. అదేవిధంగా మీకు సమాజంలో పలుకుబడి మరింతగా పెరుగుతుంది. ఈ 3 రోజుల్లో మీకు ముఖ్యమైన పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఇక ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరైతే పుణ్యక్షేత్రాలు కానీ లేదంటే ధార్మిక కేంద్రాలు సందర్శిస్తారు. అదేవిధంగా ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు మీ యొక్క ఇంటి నిర్మాణం పనులు మొదలు పెడతారు. అంటే ఎవరైతే వృషభరాశి వారిలో ఎప్పటి నుంచో ఇల్లును నిర్మించుకోవాలని ఎదురు చూస్తున్నారో ఒక అవకాశం కోసం, అది డబ్బు కానీ లేదా ఇంటి నిర్మాణం కోసం ఏదైనా పర్మిషన్ కానీ దానికోసం ఎదురు చూస్తున్న ఈ రాశివారికి ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు మీకు ఇంటి నిర్మాణం కోసం డబ్బు పరంగా కానీ పర్మిషన్ పరంగా కానీ మీకు కలిసి వచ్చి మీరు ఇంటి నిర్మాణం పనులు మొదలు పెడతారు. అదేవిధంగా విద్యార్థులకు ఈ 3 రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. వారి విద్య చాలా సాఫీగా సాగుతుంది. ఎవరైతే ఎగ్జామ్స్లో మంచి మార్కులతో పాస్ అయ్యారో, మంచి యూనివర్సిటీలో సీటు కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి మంచి యూనివర్సిటీల్లో సీట్స్ రావడం జరుగుతుంది. వారి స్టడీస్ కూడా చక్కగా కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ 3 రోజుల్లో ఉద్యోగస్తుల పరంగా చూసుకుంటే ఎవరైతే ఉద్యోగం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో మీరు ఈ 3 రోజుల్లో గట్టిగా ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. మీకు మంచి సంస్థలో ఉద్యోగం వచ్చే అవకాశం బాగా పుష్కలంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ 3 రోజుల్లో మీకు డబ్బుకు లోటు లేకుండా గడుస్తుంది. 2-3 విధాలుగా ఆదాయం కూడా పెరుగుతుంది. వృధా ఖర్చులు తగ్గుతాయి. అదేవిధంగా అతిథులతో మీ ఇల్లు హడావుడిగా మారుతుంది.
బంధువులు మీ ఇంటికి ఏదో ఒక రోజు ఈ 3 రోజుల్లో మీ ఇంటికి వస్తారు. అది కూడా మీ ఇంట్లో వివాహ సంబంధం విషయాలు మాట్లాడడానికి ఒక ముఖ్యమైన బంధువు మీ ఇంటికి వస్తాడు. అదేవిధంగా ఇంటికి సంబంధించిన ముఖ్యమైన వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఆశించిన విధంగా ఈ 3 రోజులు బాగా లాభాలు అందుకుంటారు. కాకపోతే మీకు కొద్దిపాటి స్వల్ప అస్వస్థత అంటే చిన్న అనారోగ్యం సూచన కనిపిస్తుంది. ఎందుకంటే మీరు గతంలో మీరు పనుల విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, అప్పుల విషయంలో కానీ చాలా స్ట్రెస్కు లోనై ఉన్నారు. దాని కారణంగా ఇప్పుడు మీకు కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం క్షీణించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీరు మీ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి. క్రమం తప్పకుండా సమయాన్ని భోజనం చేయండి, నిద్రపోండి. అదేవిధంగా ఉదయం వ్యాయామం, మెడిటేషన్ చేసుకోండి. తద్వారా మీకు చక్కటి ఆరోగ్యం అనేది ఉంటుంది. ఇక ఈ 3 రోజుల్లో ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు, వైద్యులకు, కళాకారులకు ముఖ్యంగా ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న విదేశీ పర్యటన అవకాశాలు మీకు కలిసి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, చూసారు కదా వృషభ రాశి వారికి ఈ 3 రోజులు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.